స్విగ్గీలో కండోమ్ల కోసం ఎన్ని కోట్ల ఆర్డర్లు వచ్చాయో తెలుసా? రిపోర్ట్ చూస్తే బిత్తరపోతారు. ప్రముఖ online delivery app Swiggy Mart తమ వార్షిక రిపోర్ట్ను విడుదల చేసింది. ఈ ఏడాది పొడవునా హైదరాబాదీలు ఏ ఏ ఫుడ్ ఐటమ్స్, ఏ ఏ ప్రోడక్ట్ని ఆర్డర్ చేశారన్న వివరాలను వెల్లడించింది. మ్యాగీ నుంచి మిల్క్ ప్యాకెట్ వరకు, కొత్తిమీర నుంచి కండోమ్స్ వరకు, ఐస్ క్రీమ్ నుంచి అండర్వేర్ వరకు అన్నిటికీ హైదరాబాదీలు ఎక్కువగా స్విగ్గీనే ఉపయోగించారట. హైదరాబాద్ ప్రజలు ఈ ఏడాదిలో ఏకంగా ఇరవై ఐదు మిలియన్లకు పైగా మ్యాగీ ప్యాకెట్లను ఆర్డర్ చేశారట. అలాగే రెండు కోట్ల చిప్స్ ప్యాకెట్లను ఆర్డర్ చేసినట్లు swiggy వెల్లడించింది. ఇక అత్యధికంగా నగరంలో ఫుడ్ ఆర్డర్లో పాల ఉత్పత్తులు పంతొమ్మిది లక్షలకు పైగా ఆర్డర్లు ఉన్నాయని తెలిపింది. ఇవే కాకుండా టమోటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి లాంటి కూరగాయలను నగర ప్రజలు swiggy మార్ట్ నుంచి ఆర్డర్ పెట్టారట. అలాగే దాదాపుగా రెండు లక్షల కండోమ్లను బుక్ చేసినట్లు పేర్కొంది. అటు లోదుస్తుల కోసం పద్దెనిమిది వేల ఆర్డర్లు వచ్చినట్లు తమ నివేదికలో swiggy మార్ట్ పేర్కొంది. మరోవైపు హైదరాబాదీలు ఈ ఏడాది కేవలం ఐస్ క్రీములకే దాదాపు ముప్పై ఒక్క కోట్లు, బ్యూటీ ప్రొడక్ట్స్కు పదిహేను కోట్లు ఖర్చు చేశారని తెలిపింది swiggy మార్ట్.